నమస్తే అండి. ఈ ములక్కాయలు ఎట్లా కోసామనేది వీడియో మధ్యలో చూపిస్తాను. ఈ ములక్కాయలు మా పాతిమాకే. మీకు తెలుసా, మా పాతిమ నాకు అంత మిద్దె తోట అంతా హెల్ప్ చేస్తుంది. నాకు ఒంట్లో బాగోట్లేదు, కొంచెం ఒట్టిగోలాగా వచ్చింది, అందుకే మిమ్మల్ని అందరినీ కలవలేదు. వారం పది రోజులు అయిపోయి, మీరేం అనుకోవద్దు, చాలా రోజుల తర్వాత వీడియో చేస్తున్నామని. మా పాతిమ ములక్కాయలు కోద్దామమ్మా.
చిటారు కొమ్మన ఉన్నాయండి ఆ ములక్కాయలు, మీకు ఎందుకు అవి వదిలేయమంటున్నారు. మాకేమో అంత పెద్ద ములక్కాయలు భలే టేస్ట్ ఉంటే వదలొద్దని పాతిమ నేను ఇద్దరు కలిసి కోద్దామని కర్రకి అట్లా ప్లాస్టర్లు వేసి కొంచెం పెద్ద కర్ర చేసాము.
ఆ ములక్కాయలు ఎట్టయినా కొయ్యాలని నేను పాతిమ అనుకుంటే మా వల్ల కాలేదని మీ అంకుల్ వచ్చారు. అంకుల్ వచ్చి హెల్ప్ చేస్తున్నారు. ఈ కడుతున్నారు, ఎట్టా అయినా కొత్తారో ఏం చేస్తారో చూద్దామండి. చాలా రోజులు అయింది మీ అందరితో మాట్లాడి. ఎట్ట కడుతున్నారు చూడండి.
చివరి
మా పాతిమాకి కూరగాయలు ఇస్తానండి.
ఇంకో రౌండ్ చుట్టూ ఇంకో రౌండ్ చుట్టూ కడతాం కాదు.
ఇదిగోండి, యుద్ధానికి వెళ్తున్నట్టు ఎట్టయితే ములక్కాయలు.
ఈ కొమ్మ పట్టుకున్నావా సార్?
ఈ చెట్టు ఎందుకోనండి ఇంత ఎత్తు పెరిగిపోతుంది. కాయలేమో మంచిగా భలే టేస్ట్ ఉంటాయి. ఇదిగోండి,
ఇది అట్లా కాదు, అది బాగుంది అన్నీ కానీ
కోసారా?
వస్తే ఇక్కడ అంత వస్తున్నాయి కదా.
లాగాలి,
పట్టాలా సార్?
పడితే మండ ఇరిగిపోతుందాం.
అట్లే అట్లే అవసరం అవసరం లేదు, నాకు తెలుసు.
ఏమండి, నేను ఇంకోటి తెస్తాను, నట్టకు పట్టుకోండి.
అవసరం లేదు, ఆగలేదు.
వచ్చేస్తారు రెండు మీ వెనక్కి అటు వెళ్ళిపోయినా దూరంగా వెళ్ళండి.
మీరు ఎలా అటు వెళ్ళండి, తీయండి, మీరు వీడియో తీయండి.
వెళ్ళండి వెళ్ళండి.
సరదా సరదాగా ములక్కాయలు మండ ఇరగొడతారేమో.
ఇరిగిపోదమ్మా.
ఇది పట్టుకో ఫాతిమా, నిదానం నిదానం పట్టుకో.
మీరు వెళ్ళండి. నిదానంగానే పట్టుకున్నాను.
వెనక్కి లాక్కోదు వదిలా
పాతిమ వెనక్కి కొంచెం లాగు, వచ్చేసినాయండి. ఇగో కోస్తున్నారు. అమ్మ అమ్మ అమ్మ,
మీరు పట్టండి సార్, రెండు కాయలు పట్టండి.
పట్టుకుంటా.
పాతిమ వదలు మాకు మండ,
వెనక్కి లాక్కోదు, లాక్కోదు, వెనక్కి లాక్కొద్దు, లైన్
వదిలే, నేను వదులుతాను.
కొంచెం వెనక్కంటే లాగు. స్టూల్దేనండి,
పడింది మన దగ్గరే పడింది, పర్లేదు.
అది కూడా కోసేయండి. మండ ఎరగొట్టమాకండి.
అబ్బా thanks. ఎలా పెరుగుతారమ్మా.
సూపర్ అండి, ఎట్టయితే కోసారు మా పాతిమాకి రెండు కాయలు. అమ్మ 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 అమ్మ, ఇక మొత్తానికి ఇగోండి ఎంత పెద్దదో, ఒక సిక్స్టీన్ ఫీట్. పాతిమ దించు.
కింద పెట్టు.
మా పాతిమ Harvest బుట్ట పట్టుకుంటుంది, నేను వంకాయలు కోస్తా. పాతిమ ఇగో నీ ములక్కాయలు పట్టుకో. మా పాతిమాకు కూడా ఇస్తానండి, అడగండి కూరగాయలు ఇస్తుందా లేదా అని. ఇదిగోండి వంకాయ చూడండి, ఈ వంకాయ మా అత్తగారికి అండి. ఎందుకంటే పొయ్యి మీద పెట్టి కాల్చి ఉప్పు కారం వేసుకుంటే ఫ్రై చేసుకుంటే చాలా ఇష్టం ఆమెకి. ఇట్లా లావుగా ఉన్నాయన్నీ అత్తమ్మకి ఫ్రై చేస్తా.
మిద్దె తోట అంతా సర్దామండి. దొండ చెట్టుని కట్ చేస్తానంటే కట్ చేయనివ్వాల. మొన్న అరకిలో దొండకాయలు కోసి ఫ్రై చేశా. బూడిద తను నాకు బూడిద తెచ్చిస్తుంది. దొండ చెట్టుకి మొదట్లో బూడిద వేస్తాను నేను. ఈ చిన్న వంకాయలే మనకి బాగుంటున్నాయి.
ఏదో పైన ఉంది కదా, పెద్ద ఒకటి కట్ చేసి అది కూడా.
పైన ఒకటి ఉంది కట్ చేసి.
మాకు మా ఇంట్లో మా ఫ్యామిలీ మెంబర్ అండి. ఎప్పటి నుంచో నేను కరోనా టైంలో అమెరికా వెళ్ళినప్పటి నుంచి నా మిద్దె తోట మీకు కూడా తెలుసు పాతిమ చూసిందని. ఇదిగోండి గుత్తి వంకాయ, ఇవేమో విత్తనాలకి అయిపోయినాయి. ఇదిగోండి పసుపు రంగు ఇంకా రానిద్దాం. ఇవన్నీ మంచి వంకాయ ఇది. ఇవన్నీ విత్తనాలకి అంతా సర్దాము మేము. ఇదిగోండి అటొక్కసారి చూడద్దు కానీ ఇదంతా వంగంతా ఒక చోట పెట్టాము. ఇది కూడా విత్తనాలు ఉంచేస్తున్నాం. పసుపు రంగు అయిపోయింది. ఇటు కోద్దాం రండి.
ఇక్కడ
అబ్బా అసలు ఈ వంగ అంటే ఇదండి, ఎంత హైట్ ఉందో. ఇటు రండి సార్.
ఇది
అసలు ఈ ముల్లంకాయ అయితే ఏమి రుచిగా ఉందో అంత సర్దాం. మీకు చూపిస్తాను ఎటెటు సర్దాం అనేది. ఇంకా వాళ్ళ మూడు రోజులు అయింది నీళ్లు పోయలే మేము ఇంకా.
ఇక్కడ ఉందమ్మా ఒకటి.
పైన పైన చిటారు కొమ్మ
ఇది చిన్నది ఫాతిమా.
అక్కడ పైన పెద్దగా ఉంది.
పైన పైన
వల లేటుగా వచ్చింది.
ఇంకా పైన ఉంది, దా- దాకంటే పైన
వల లేటుగా వచ్చింది, అందుకు సరే కొంచెం కోసి నీళ్ళు పట్టుకుంటే
ఇక ఇక్కడ ఒకటి ఉంది.
కనపడవు. దగ్గర దగ్గరే పెట్టాము. ప్రస్తుతానికైతే మన మిద్దె తోటలో వంకాయలే ఉన్నాయండి.
అక్కడ ఒక పెద్దగా ఉంది. ఇంకా అదే
ఇదిగోండి సరదాగా ఏదో ఇంతవరకు అయితే పురుగు రాలా, ఇప్పుడు వచ్చినట్టుంది. చూడాలి. ఇది వర్షాకాలం కదా, పురుగులు వచ్చేస్తాయి.
ఇదిగో ఎదురుగా
ఇక్కడ ఉంటే
కోస్తా కోస్తా అటు వెళ్ళి కోద్దాం. విత్తనాలకైతే ఉంచి విత్తనాలు ఎట్లా చేస్తాననేది.
ఇదిగో ఇక్కడ ఎదురుగా
బో మళ్ళీ బాగా వచ్చినాయండి. పట్టుకో పాతిమ.
ఇవి ఇక్కడే ఉండేరా బాబు,
ఇక్కడ
నిజమే మీ అంగ మీ అవును.
ఊరికే పరిగెత్తా ఉంటాడు బడి. ఇవి ఇక్కడ ఇదిగో ఎదురుగా పైన
ఇక ఇక్కడ ఒకటి ఉంది పెద్ద.
కొంచెం కదిలి చూడు చెట్టు అటు ఇటు. ఇదిగో పైన
ఇదిగోండి ఎన్ని వచ్చినాయి చూడండి. ఇదిగోండి ఇక ఈ సూపరు ఈ వంకాయలు అయితే చాలా ఇష్టం. చెప్పా కదా మొన్న కాల్చాను కదా. ఇదిగోండి దీనికి వచ్చింది పురుగు. ఇన్ని సంవత్సరాలకి ఇదే ఫస్ట్ టైం. ఇది దీంట్లో తీసేస్తాను.
అక్కడ పొడుగు ఉంది చూడు వంకాయ.
అబ్బా ఏముందో చూడండి అసలు, ఏముంది, ఎంత బాగుందో తోటలో పడినట్టు.
ఇదిగో పైన తెల్లంట.
ఇంకోటి పైన అక్కడ
ఈ చెట్టు కొంచెం వడిలింది. కాదు కాదు, అసలు ఎంత లేతగా ఉంటుంది పాత్మ. కాదు బాగా అది ఇత్తనం అంతే. అసలు తిన్ నువ్వు తింటున్నావుగా పచ్చళ్ళు అవన్నీ ఎట్టా ఉన్నాయి అసలు. ఈ బుట్టలు అయ్యి ఎంత ఉందో చూడండి అసలు. ఇది భలే టేస్ట్ ఉంది అసలు, పచ్చడి చేసినా ఏం చేసినా
ఒకటి ఉంది పైన.
ఇది బాగానే ఉంది. ఇంకోటి ఎక్కడ ఉంది?
ఇక్కడ పైన.
అది వద్దులే, చిన్నది అది.
అదే చిన్నగా ఉందంట. ఇదిగోండి పచ్చిమిరకాయల కాడికి వెళ్దాం పదండి. ఇంకా వరిగేటెడ్ జాంకాయ భలే టేస్ట్ ఉంటుందండి. పాతిమా ఇదిగో జాంకాయ తిను, భలే టేస్ట్ ఉంటుంది. నేను ఒక ముక్క నువ్వు ఒక ముక్క, ఎట్టా ఉందో తిని చెప్పు.
బాగుందమ్మా, బాగుందమ్మ.
భలే తీగ ఉంది కదా. ఇదిగో నిన్ను అది ఉంచేద్దాం.
ఇది అంతా ఉండను లేకపోతే.
ఇదిగోండి ఇన్ని వంకాయలు వచ్చినాయి. పచ్చిమిరకాయల కాడికి వెళ్దాం రండి. ఇదిగోండి ఈ లైన్ అంతా పచ్చిమిర్చి అండి. ఇన్ని పచ్చిమిర్చిలోనే నాకు తెలియదు, అందుకే ఇన్ని వస్తున్నాయి. ఇదిగోండి ఎట్లా వస్తున్నాయి చూడండి పిందెలు ఎంత బాగా వస్తున్నాయి. నేనైతే అసలు ఏమి ఇవ్వలా, ఆకులు ద్రావణాలు, కోడిగుడ్లు, వంట నూనెలు ద్రావణం అయ్యానండి. ఇదిగోండి మళ్ళీ ఇంకోసారికి వద్దాం. అసలు ఎట్లా ఉన్నాయి చూడండి పచ్చిమిరకాయలు. ఏముంది ఇది అంటాకి చిగుర్లు వచ్చి మళ్ళీ వీటికి మైక్రో న్యూట్రియంట్స్ స్ప్రే చేస్తా. మైక్రో న్యూట్రియంట్స్ స్ప్రే చేస్తే ఇంకా మంచిగా బాగుంటుంది. నాకు ఇట్లా ఇష్టం ఈ పండు మిరపకాయలాగా ఈ కోసుకుంటా. ఎందుకంటే పులిహోరలో ఇట్లా వేస్తే కలర్ఫుల్గా ఉండి బాగుంటాయి. చాలా హ్యాపీగా ఉంటుందండి మిద్దె తోట. అందుకే అందరూ మొక్కలు పెంచుకోవాలి, హ్యాపీగా ఉండాలని కోరుకుంటున్నా. ఇట్లా పండుకాయలు కోసుకుంటే బాగుంది నాకు పచ్చడిలో వేస్తానికి కూడా. ఎంత బాగున్నాయో కదండి బచ్చలి అన్నీ. ఇగోండి ఇక ఆ ములక్కాయలు ఉన్నాయి, రెండు ములక్కాయలు కోద్దాం. అవి కూడా ఆ రెండు కోద్దాం. అంకుల్కి వస్తారు అవి నాకు అందట్లా. మా అమ్మకి మా అత్తగారికి మన ఇంట్లో ములక్కాయలు అంటే ఏమి ఇష్టమో. ఈసారి ములగ చెట్టుని హైట్ పెంచకుండా పెంచుతానండి. ఈ కుండీలో ములగండి, కుండీలో ములగ నాలుగు ములక్కాయల కోసం ఎంత హ్యాపీగా ఉందో. ఇదిగోండి గులాబీ పూలు చూపిస్తాను రండి. ఇక కొండమామిడిలు చూడండి అసలు ఎట్టా కాస్తున్నాయో. ఈ భలే నచ్చినాయి ఇక కొండమామిడి. ఇదిగోండి గులాబీలు, గులాబీ పూలు ఎంత బాగున్నాయో. ఇదిగోండి ఎంత బాగున్నాయో చూడండి. ద్రాక్షకాయలు పండిని పక్షులు తినేసినాయి. ఇదిగోండి ఇక్కడ పువ్వులు, ఇదిగోండి ఇక్కడ గులాబీలు.
ఎంత బాగున్నాయి చూడండి, భలే పూస్తున్నాయి గులాబీలు. ఇదిగోండి చాలా బాగున్నాయి. బెండకాయలు నిమ్మకాయలు అయితే వాళ్ళు కోసి పులిహోర చేసుకున్నాము, నిమ్మకాయ పులిహోర. చూడండి భలే స్మెల్ వస్తుంది ఇక్కడికి రాగానే, ఎంత బాగుంటుందో. అంత ఎత్తు పెరిగిపోయిందండి. ఆ ములక్కాయలు కొయ్యాలంటే చాలా కష్టం, కానీ ఎలాగోలా కోస్తున్నాం మొత్తానికి. ఈసారి కొంచెం కర్రలు తీసుకుంటాం, హైట్ ఉన్నది. ఏదో ఒక కూరగాయ అయితే మన మిద్దె తోటలో మీకు నేను చూపించట్లేదు. బచ్చల కూర కోసాను, తోటకూర కోసాను, ఇన్ని కోసుకున్నాం. ఇదిగోండి అంజూర్లు కూడా ఇట్లా, అంజూరు కూడా రేపొద్దునకి బాగా పండుతుంది. ఎంత లావు అయిందో అసలు అంజూరు చూస్తే ఎంత బాగుందో చూడండి, ఎంత లావు ఉందో. ఇదిగోండి పండ్ల కొంచెం పండితే ఇంకా బాగుంటుంది, పండితే తీయగా ఉండి
పండింది అదే రేపు వచ్చిలే.
రేపు కోసుకుందాం. ఇట్లా కవర్లో పెట్టేసుకుని ఉడతలు తినేస్తున్నాయి, అవి తినట్లేదు, ఉట్టి ఘాటు పెట్టేసి వెళ్ళిపోతున్నాయి. అవి తిన్నా మనకు సంతోషమే. చూసారుగా ఈ వీడియో ఎలా ఉందో కామెంట్ రూపంలో తెలియజేయండి. తప్పకుండా అందరికీ రిప్లై ఇస్తాను. మధ్య మధ్యలో పెడతానండి వీడియోలు. గవ్వలు అవి చేయాలి స్నాక్స్, నేను తప్పకుండా ఈసారి వీడియో చేసి పెడతాను. ఓకేనా అండి, ఉంటానండి, బై అండి.